మరలా రాహు గురించి. ఇది చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఇది చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, మీకు ఈజీగా అర్థమైపోతుంది. అది మీ జాతకచక్రంలో ఉందో లేదో మీరు చెక్ చేసుకుంటే మీకు సక్సెస్ ఉందా లేదా అన్నది కూడా తెలిసిపోతుంది. రాహుని బట్టే చెప్పచ్చు. ఎందుకు ఇక్కడ ప్రత్యేకంగా రాహుని తీసుకుంటున్నానంటే మనకి లేటెస్ట్ టెక్నాలజీని సూచించేది రాహు అండి. ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ఒక సాఫ్ట్వేర్, ఒక టెక్నాలజీ నడుస్తుందో దీని అంతటికీ కారకుడు ఎవరయ్యా అంటే రాహు. మ్యానిపులేటివ్ ప్లానెట్ ఎవరంటే రాహు. ఓకేనా? ఒక సాఫ్ట్వేర్, ఒక టెక్నికల్ రంగంలోనూ మనం రాణించాలి అంటే రాహు పాత్ర చాలా ఇంపార్టెంట్. ఇదొకటి. తర్వాత శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మరలా రాహు గురించి. ఇది చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఇది చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, మీకు ఈజీగా అర్థమైపోతుంది. అది మీ జాతకచక్రంలో ఉందో లేదో మీరు చెక్ చేసుకుంటే మీకు సక్సెస్ ఉందా లేదా అన్నది కూడా తెలిసిపోతుంది. రాహుని బట్టే చెప్పచ్చు. ఎందుకు ఇక్కడ ప్రత్యేకంగా రాహుని తీసుకుంటున్నానంటే మనకి లేటెస్ట్ టెక్నాలజీని సూచించేది రాహు అండి. ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ఒక సాఫ్ట్వేర్, ఒక టెక్నాలజీ నడుస్తుందో దీని అంతటికీ కారకుడు ఎవరయ్యా అంటే రాహు. మ్యానిపులేటివ్ ప్లానెట్ ఎవరంటే రాహు. ఓకేనా? ఒక సాఫ్ట్వేర్, ఒక టెక్నికల్ రంగంలోనూ మనం రాణించాలి అంటే రాహు పాత్ర చాలా ఇంపార్టెంట్. ఇదొకటి. తర్వాత వ్యాపారంలో మనం ఎంతవరకు ముందుకు వెళ్ళగలుగుతాము. చిన్న చిన్న వ్యాపారాలు కాదండి, ఇక్కడ పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ని తీసుకోవాలి. చూడండి, పెద్ద పెద్ద కంపెనీస్ని స్థాపిస్తూ ఉంటారు కదా, రకరకాల బ్రాంచెస్ స్వదేశాలు విదేశాల్లో ఎక్కడ పడితే అక్కడ రకరకాల బ్రాంచెస్ ఉంటూ ఉంటాయి. అలా కంపెనీ స్థాపించి కొన్ని వేల మందికి ఉపాధి కల్పించే స్థాయికి వెళ్ళే జాతకులు రాహుని బట్టి ఎలా చెప్పచ్చు. ఇప్పుడు ఈ రెండు అంటే ఇక్కడ ఒకరి కింద పనిచేస్తూ ఉద్యోగం చేస్తూ ఒకరి కింద, ఒకరు వ్యాపారం చేస్తూ కొన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తూ. ఇక్కడ ఉద్యోగం అంటే చిన్న ఉద్యోగం కాదండి, కెరియర్లో పీక్స్లో ఉంటుంది వీళ్ళు. వీళ్ళ స్థాయి ఎలా ఉంటుందంటే ఒక మేనేజర్ లెవెల్, ఒక డైరెక్టర్ లెవెల్లో, కానీ జాబే చేస్తారు అంతేగాని. లేదా కంపెనీలో ఒక చిన్న పార్ట్నర్షిప్ ఉంటూ ఉంటుంది ప్రాఫిట్స్లో, పెట్టుబడి ఏమీ పెట్టకుండా. మీకు అర్థమై ఉంటుంది, ఒక పై స్థాయికి వెళ్ళిపోయేటప్పటికి వాళ్ళ తెలివితేటలే వాళ్ళకి పెట్టుబడిగా ఉంటూ ఉంటాయి. అది కూడా రాహు వల్లే వస్తుంది. జాగ్రత్తగా వినండి, ఇక్కడ ప్రతి పాయింట్ కన్ఫ్యూజ్ అవ్వకండి.
ఓకేనా? ఇక్కడ ఉద్యోగం చేయడం అంటే ఏంటంటే ఒక పై స్థాయికి వెళ్ళిపోయారనుకోండి, వాళ్ళ అవసరం కంపెనీకి ఉందనుకోండి, ఖచ్చితంగా శాలరీతో పాటు పార్ట్నర్షిప్ కూడా పర్సంటేజ్, కరెక్ట్గా చెప్పాలంటే మీకు పర్సంటేజ్ కూడా ఇస్తూ ఉంటారు ప్రాఫిట్లో. అలాంటి స్థాయిలో ఉండడము, బిజినెస్ మ్యాగ్నెట్స్గా ఎదగడము రాహుని బట్టి ఎలా చెప్పచ్చు. ఇప్పుడు ఇంకా ల్యాక్ చేయకుండా మీకు అర్థమైపోయింది కాబట్టి మనము మెయిన్ కాన్సెప్ట్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇప్పుడు మీ జాతక చక్రంలో మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే రాహు ఎక్కడ ఉన్నారు, రాహు మీకు ఏ స్థానంలో ఉండడం జరిగింది. ఇక్కడ రాహు నుంచి ఎప్పుడూ కూడా మనము ఇక్కడ ఉద్యోగము వ్యాపారము రెండు తీసుకున్నామండి. ఇక్కడ ఉద్యోగము వ్యాపారము. ఉద్యోగం అంటే మన కెరియర్ని సూచించేది ఏంటి? Tenth house. వ్యాపారం అది కూడా ఒక కెరియర్ కదా మనకి, వ్యాపారంలో అంటే అది కూడా కెరియర్ కింద తీసుకుంటాం కదా, అక్కడ లాభస్థానాన్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఏం తీసుకున్నామండి? దశమస్థానము లాభస్థానము ఎక్కడి నుంచి తీసుకోవాలి? లగ్నాత్తు కాదు, జాగ్రత్తగా వినండి. మీ రాహు ఎక్కడైతే ఉంటారో ఆ రాహు నుంచి మీ దశమ స్థానం ఏంటో చూసుకోండి, మీ లాభస్థానం ఏంటో చూసుకోండి. ఇక్కడ ఇంకా వివరంగా చెప్పాలంటే ఉపచయ స్థానాల్లో మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో పది పదకొండు స్థానాలు తీసుకుంటున్నాం. ఇక్కడ మనకు మొత్తం ఉపచయ స్థానాలు నాలుగు మూడు ఆరు పది పదకొండు, అందులో పది పదకొండు తీసుకోవాలి. కెరియర్ పీక్స్లో ఎవరికి ఉంటుంది, వ్యాపారము అంటే బిజినెస్ మ్యాగ్నెట్స్ ఎవరు అవుతారు అన్నది ఇప్పుడు మనకి అర్థమైపోతుంది. ఉద్యోగరీత్యా ఉన్నత స్థాయిలో ఉండాలి అనుకున్న వాళ్ళ జాతక చక్రంలో రాహు నుంచి దశమ స్థానం ఏంటో చూసుకోవాలి. లగ్నాత్తు కాదు, రాహు నుంచి, రాహు దగ్గర నుంచి పది ప్లేసులు లెక్క పెట్టుకోండి, పదో స్థానం. అక్కడ మీకు ఎవరుండాలి ఆ దశమ స్థానంలో అంటే కనుక లగ్నాధిపతి, ధనాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి, లాభాధిపతి. అంటే ధనలాభాధిపతులు, కోణాధిపతులు మీ రాహువు నుంచి దశమ స్థానంలో ఉన్నట్లయితే వాళ్ళకి కెరియర్ పీక్స్లో ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంకొక పాయింట్ యాడ్ చేసుకుంటూ మనం వెళ్దాం. ఎంత కెరియర్ పీక్స్లో ఉన్నా సరే రాహు మహర్దశ జరుగుతోంది అంటే కనుక వాళ్ళకి టెన్షన్ ఇచ్చే సక్సెస్ ఉంటుంది, వాళ్ళకి వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, సక్సెస్ ఉంటుంది. రేపు పొద్దున ఒక ప్రాజెక్ట్ సబ్మిట్ చేయాలి అనుకోండి, ఒక టీంకి హెడ్ అనుకోండి, మీరు ఎంత టెన్షన్ ఉంటుంది, అది ఇంకా భరించాలి, ఎందుకంటే సక్సెస్ రేట్ అంత పీక్స్లో ఉంటుంది కాబట్టి. అర్థమైందండి? ఇప్పుడు ఇప్పుడు చెప్పిన పాయింట్ అర్థమైంది కదా. రాహు నుంచి దశమ స్థానంలో మీ ధనలాభాధిపతులు మీ కోణాధిపతులు ఉంటే వాళ్ళ కెరియర్ పీక్స్లో ఉంటుంది. ఇది మొట్టమొదటిగా అర్థం చేసుకోవాల్సిన పాయింట్. తర్వాత ఇప్పుడు వ్యాపారం చేసుకునే వాళ్ళకి, అంటే వ్యాపారం అంటే మళ్ళీ చెప్తున్నాను, చిన్న చిన్న వ్యాపారాలు కదా, బిజినెస్ మ్యాగ్నెట్స్. ఇక్కడ నేనే కరెక్ట్గా పలకాలి పదం, బిజినెస్ మ్యాగ్నెట్స్, ఓకేనా? పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి రాహు నుంచి లాభస్థానంలో మీకు ధనలాభాధిపతులు ఈ కోణాధిపతులు ఉన్నట్లయితే మీ వ్యాపారము విస్తీర్ణత రకరకాల కంట్రీస్లో మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేసుకునే అవకాశాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అవుతారు ఆ జాతకులు ఖచ్చితంగా. ఇక మీకు అర్థమైంది కదా, రాహు నుంచి దశమ స్థానంలో, రాహు నుంచి లాభస్థానంలో ఎవరు ఉండాలండి? ధనలాభాధిపతులు కానీ కోణాధిపతులు కానీ ఉండాలి. ఆ ధనలాభాధిపతులు కోణాధిపతులు ఎలా చూడాలి? లగ్నాత్తు చూసుకోవాలి. లగ్నాత్తు మీ ధనాధిపతి ఎవరు? ఆయన రాహు నుంచి రాజ్యస్థానంలో ఉన్నారా లేదా, రాహు నుంచి లాభస్థానంలో ఉన్నారా లేదా. ఉంటే మీరు కింగ్ మేకర్స్, ఇంకా మీకు ఎదురు లేనే లేదు, ఉండదు కూడా. అది డ్యామ్ షూర్, మీరు రాసి పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీ రాహు నుంచి దశమ లాభస్థానాల్లో కనుక లగ్నాత్తు ధనాధిపతి ఉన్నా, అలాగే పంచమాధిపతి ఉన్నా, భాగ్యాధిపతి ఉన్నా, లాభాధిపతి ఉన్నా, లగ్నాధిపతి చెప్పేసాం కదా ఇందాక, వీళ్ళు ఉన్నట్లయితే మీరు అదృష్టవంతులు, చాలా బాగుంటుంది మీ కెరియర్. ఇక్కడ ఒక సందేహం రావచ్చు, అయ్యా మాకు ఈ రాహువు నుంచి దశమస్థానంలో ఏదైతే ధనాధిపతి అయ్యారో ఏదైతే ధనాధిపతి అయ్యారో ఆయనే పంచమాధిపతి అయ్యారు, ఇంకా మంచిది, ఫైన్, బాగుంది. లగ్నాధిపతి అయ్యారు, ఆయన షష్టమాధిపతి అయ్యారు అనుకుందాం. లగ్నాధిపతి అయిన ఆయన షష్టమాధిపతి అయ్యాడు ఒక గ్రహం అనుకుందాం. కానీ ఇక్కడ లగ్నాధిపతి అయిపోయినప్పుడు షష్టమాధిపతిని పట్టించుకోక్కర్లేదు. అర్థమైందండి? లగ్నాధిపతి అయినప్పుడు షష్టమాధిపతిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీకు ఏమర్థం అవ్వాలి ఇప్పుడు? మీకు కోణాధిపతులు కానీ ధనలాభాధిపతులు కానీ అయినప్పుడు వాళ్ళే దుస్థానాధిపతులు అయితే మీకు ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ కోణాధిపత్యం కానీ ధనలాభాధిపత్యం కానీ వచ్చేసింది, అదే తీసుకోవాలి ఇక్కడ. ఇప్పుడు అలా కాకుండా అలా కాకుండా దుస్థానాధిపతులే ఉన్నట్లయితే, ఇప్పుడు ధనలాభాధిపతులు కానీ కోణాధిపతులు కానీ అవ్వకుండా దుస్థానాధిపతులే అయినట్లయితే, అంటే ఉదాహరణకి మీకు ఎలా చెప్పచ్చు అంటే కేంద్రాధిపత్యం తీసుకుని దుస్థానాధిపత్యం తీసుకోవడము, కేంద్రాధిపత్యం తీసుకుని దుస్థానాధిపత్యం తీసుకోవడము, తృతీయాధిపత్యం తీసుకుని దుస్థానాధిపత్యం తీసుకోవడము, ఇలా ఉన్నప్పుడు వాళ్ళకి స్ట్రగుల్స్ ఎక్కువ ఉంటాయి అని చెప్పుకోవచ్చు వాళ్ళ కెరియర్లో.
రాజ్యస్థానంలో ఉంటే ఉద్యోగంలో ఇబ్బందులు, లాభస్థానంలో ఉంటే వారి యొక్క బిజినెస్లో పార్ట్నర్స్ మోసం చేయడము, పార్ట్నర్స్ మధ్యన తగాదాలు, తరచుగా వీళ్ళు వ్యాపారాలు ఏ వ్యాపారం చేసినా నష్టపోతూ ఉండడము, పార్ట్నర్సే వీళ్ళని మోసం చేయడము, నమ్మించి మోసం చేయడము, డబ్బు నష్టపోవడము వ్యాపారంలో, ఇవన్నీ కూడా ఉంటాయి. తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి జాతకుడు. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, రాహు నుంచి దశమస్థానంలో కానీ లాభస్థానంలో కానీ లగ్నాత్తు దుస్థానాధిపత్యం తీసుకున్న గ్రహం ఏదైనా ఉన్నట్లయితే, ఆ దుస్థానాధిపత్యం తీసుకున్నదే తృతీయాధిపత్యం కానీ కేంద్రాధిపత్యం కానీ తీసుకున్నట్లయితే వాళ్ళు కాస్త జాగ్రత్త వహించాలి. అయితే రాహు నుంచి దశమస్థానంలో లాభస్థానంలో ఇందాక నేను చెప్పినట్టు కోణాధిపతులు ధనలాభాధిపతులు ఉన్నప్పుడు, రాహు మహర్దశ జరుగుతున్నప్పుడు, అక్కడ ధనలాభాధిపతుల మహర్దశ జరుగుతున్నప్పుడు, కోణాధిపతుల మహర్దశ జరుగుతున్నప్పుడు వాళ్ళకి రాణింపు ఉంటుంది, ఒక యోగం ఉంటుంది, రాజయోగం ఉంటుంది, పేరు ప్రఖ్యాతులు ఉంటాయి ఉద్యోగంలో వ్యాపారాల్లో దశమస్థానం లాభస్థానాలు తీసుకున్నప్పుడు. అర్థమైంది కదా. దుస్థానాధిపతులు ఉన్నట్లయితే స్ట్రగుల్స్ అండి, వీళ్ళకి ఎప్పుడు స్ట్రగుల్స్, గొడవలు, స్థిరమైన ఆలోచనలు లేకపోవడము, స్థిరంగా ఒక చోట ఉద్యోగం చెయ్యలేకపోవడము, ఏదో ఒక రాజకీయం చేసి వీళ్ళని ఇబ్బంది పెట్టడం, వీళ్ళు అందులోంచి బయటకు వచ్చేయడం, వాళ్ళకి ఎక్కడైతే ఉద్యోగం చేస్తారో అక్కడ సాటిస్ఫాక్షన్ లేకపోవడము, ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. చాలా జాగ్రత్త వహించాలి. రాహు నుంచి మాత్రం చాలా జాగ్రత్త వహించాలి. ఇదొకటి. తర్వాత మీకు రాహు నుంచి దశమ స్థానంలోను లాభస్థానంలోను, రాహు నుంచి దశమ స్థానంలోను లాభస్థానంలోను ఈ దుస్థానాధిపతులు ఉన్నప్పుడు లేదా కేంద్రాధిపతులు ఉన్నప్పుడు గురుదృష్టి ఉన్నట్లయితే, వాటి మీద ఏ దృష్టి అండి, గురుదృష్టి ఉన్నట్లయితే వాళ్ళకి నెగిటివిటీ కాస్త తగ్గుతుంది, స్ట్రగుల్స్ అంత ఉండవు, నెగిటివిటీ ఎక్కువ ఉండదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ నెగిటివిటీ తగ్గుతుంది, కానీ ఫిఫ్టీ పర్సెంట్ నెగిటివిటీ ఉంటుంది. ఇక్కడ గురుదృష్టి అన్నది కీలకం. ఎప్పుడు రాహు నుంచి మీ దశమస్థానంలో కానీ మీ లాభస్థానంలో కానీ దుస్థానాధిపతులు కానీ కేంద్రాధిపతులు కానీ ఉన్నప్పుడు, ముఖ్యంగా దుస్థానాధిపతులు ఉన్నప్పుడు గురుదృష్టి ఉండాలి. కేంద్రాధిపతులే ఉన్నప్పుడు గురుదృష్టి ఉన్నట్లయితే, కేంద్రాధిపతులు కనుక అవి మూల త్రికోణాధిపతులయ్యి గురుదృష్టి కలిగినట్లయితే వాళ్ళకి ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ రిజల్ట్ బాగుంటుంది. ప్రత్యేకంగా దుస్థానాధిపతే ఉన్నాడు మీకు అనుకుంటే కనుక గురుదృష్టి ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పనిచేస్తుంది.
ఎందుకంటే రవిచంద్రులు తీసుకున్నాం అనుకోండి, వాళ్ళు ఒక్కొక్క స్థానానికి అధిపతులు అయ్యారు. మీకు అర్థమైందా? రవి ఏమైనా మీకు దుస్థానాధిపతి అయినప్పుడు రాహుకి దశమంలోనూ కానీ లాభంలో కానీ ఉన్నట్లయినా, చంద్రుడు దుస్థానాధిపతి అయ్యి రాహువు నుంచి దశమంలో లాభంలో ఉన్నప్పుడు మరి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్ రిజల్ట్స్ ఉంటూ ఉంటాయి. వాటి మీద గురుదృష్టి ఉన్నట్లయితే ఫిఫ్టీ పర్సెంట్ నెగిటివిటీ తగ్గిపోతుంది. అంత బలమైంది ఇక్కడ ఈ టైంలో గురుదృష్టి చాలా బాగా పనిచేస్తుంది ఆ జాతకులకి. ఇప్పుడు ఇంక క్లియర్గా అర్థమైపోయింది కదా, సింపుల్ పాయింట్. ఇప్పుడు ఎవరికైతే రాహు నుంచి దశమ లాభ స్థానాల్లో కోణాధిపతులు ధనలాభాధిపతులు ఉంటే అదృష్టవంతులు, చాలా మంచిది. దుస్థానాధిపతులు ఉన్నప్పుడు, గురుదృష్టి లేకుండా ఉన్నప్పుడు వాళ్ళకి నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా చాలా ముఖ్యమైన పరిహారం అండి. ఇది చేస్తే మీకు చాలా వరకు ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది, మీ స్ట్రగుల్స్ నుంచి బయటపడతారు. ఇక్కడ ఒక డెబ్భై ఐదు శాతం రిజల్ట్ బాగుంటుంది మీకు, డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం రిజల్ట్ బాగుంటుంది. మనస్ఫూర్తిగా చెయ్యాలి పరిహారం అన్నది. ఏదో మొక్కుబడిగా వాళ్ళు చెప్పారు కదా, లేదా గురువుగారు ఏదో చెప్పారు కదా పరిహారం అన్నది ఏదో మొక్కుబడిగా చేసేసి నాకు రాలేదేంటంటే రిజల్టు అంటే కనుక అసలు మనం ఎలా చేస్తున్నాము, మనస్ఫూర్తిగా చేస్తున్నామా లేదా అన్నది కూడా ఇక్కడ చూసుకోవాలి. కాబట్టి అదొకటి గమనించుకోండి. పరిహారం అనేది చాలా శ్రద్ధగా చేసుకోవాలి. సరే, ఇప్పుడు చెయ్యాల్సిన పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే మీరు ప్రతి శుక్రవారము కూడా ప్రతి శుక్రవారము కూడా ఒక అమ్మవారి ఆలయానికి వెళ్ళండి. మీ అందుబాటులో ఏ అమ్మవారు ఉన్నా పర్వాలేదు, అమ్మవారి ఆలయానికి వెళ్ళాలి. వెళ్ళి అక్కడ తొమ్మిది ప్రదక్షిణలు చెయ్యండి. ఎన్నండి? తొమ్మిది ప్రదక్షిణలు చెయ్యండి. చేసి ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఇంటి దగ్గర మీరు నిత్య దీపారాధన అయితే ఏదైతే చేసుకుంటారో నిత్య దీపారాధన చేసుకోండి. నిత్య దీపారాధన చేసుకుని మీరు ఒక అమ్మవారి ఫోటో తీసుకోండి. లలిత అమ్మవారి ఫోటో కానీ మహాలక్ష్మి అమ్మవారి ఫోటో కానీ రెండిట్లో ఏదైనా పర్వాలేదు. తీసుకుని అమ్మవారి ఫోటోకి గులాబీ పూల మాలను వెయ్యండి. వేసి మీరు లలితా సహస్రనామ స్తోత్రం ఉంటుంది కదా, లలితా సహస్రనామ స్తోత్రాన్ని మూడు మార్లు పఠించాలి. ఎన్నిసార్లు అండి? మూడు సార్లు చదవాలి. ఇలా ప్రతి శుక్రవారము చేస్తూ ఉండాలి. అక్కడ నైవేద్యంగా పెట్టాల్సింది ఏంటయ్యా అంటే కనుక మీరు ఒక అరటిపండు తీసుకుని అరటిపండుని మొత్తం ఒలిచేసేయండి. ఒలిచేసి తేనెలో ముంచి అరటిపండుని నైవేద్యంగా పెట్టాలి. తేనె ఇంకా అక్కడ పెట్టకండి, తేనెలో ముంచేసిన అరటిపండు నైవేద్యంగా పెట్టండి. అది ఎవరైతే ఇప్పుడు అనుభవిస్తున్నారో వాళ్ళు తినేసేయాలి. మూడు సార్లు ఈ లలితా సహస్రనామం చదువుకున్న తర్వాత వాళ్ళు అది స్వీకరించాలి.
ఇంకా తర్వాత మీ పనులు మీరు చూసుకోండి. చాలా సింపుల్. ఇలా ప్రతి శుక్రవారము చేసుకోవాలి. ఇలా ఎన్ని శుక్రవారాలు చెయ్యాలండి అంటే కనుక ఇలాగ మీరు ఇరవై ఏడు శుక్రవారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు, ఇరవై ఏడు మాత్రం ఒక లెక్క. మీకు నెగిటివిటీ తగ్గిపోయి చాలా మంచి ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.